ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో ఘోర బస్సు ప్రమాదం సంభవించింది. అది కూడా స్కూల్ బస్సు అనమాట. స్కూల్ బస్సుకు ఘోర ప్రమాదం సంభవించింది. స్కూల్ వ్యాన్ ఢీకొని రెండు సంవత్సరాల బాలిక మృతి చెందింది.
మళ్ళీ కట్టొద్దాను.
ఈ ఘటన మండల కేంద్రంలోని ముద్ద ముద్దట్ల గ్రామంలో చోటు చేసుకుందనమాట. సో మనం చూసుకున్నట్లయితే స్కూల్ వ్యాన్ ఢీకొని బాలిక అయితే మృతి అనమాట. ముద్దట్ల గ్రామానికి చెందిన ఎండి అలీష్పా అనే రెండు సంవత్సరాల బాలిక తన సోదరుడు పాఠశాలకు వెళుతూ స్కూల్ బస్సులో కూర్చున్నాడు. తన సోదరునితో వెళ్ళ వెళ్ళాలనే సోదరునితో వెళ్ళాలనే ఆలోచనలో స్కూల్ బస్సు ముందుకు వెళ్ళింది. ఆ విషయాన్ని గమనించని డ్రైవర్ స్కూల్ బస్సును ముందుకు పోనీయటంతో అలీఫా తలపై చెప్పై ఘోరంగా ప్రమాదం అయితే సంభవించిందనమాట. సో బుడిబుడి అడుగులు వేస్తున్న అలీఫా కానరాని లోకాలకు వెళ్ళిపోవడంతో బాలిక తల్లిదండ్రులు రోదనలు అయితే మిన్నంటాయి. ఈ ఘటనతో ముద్దుట్ల గ్రామంలో విషాదాలు అయితే అమ్ముకున్నాయి. సో ఏది ఏమైనా పెను ప్రమాదం అయితే సంభవించింది. స్కూలు స్కూల్ బస్సుకు ప్రమాదం అయితే జరిగిందనమాట. స్కూల్ బస్సే ప్రమాదం అయితే సృష్టించింది. సో చాలా దారుణమైన సంఘటన అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే జాగ్రత్త పడతారనమాట ఈ సంఘటన చూసన్నా సరే. అందువల్ల లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.